ార్లిక్ వెల్లులిపాయ ఎప్పుడు తినచ్చు ఈ గార్లిక్ అన్నది వెల్లులిపాయ అనేది ఒకనొక నెగిటివ్ ఫోర్స్ తయారు చేసింది దాని ద్వారా శాకాహారం కూడా మాంసాహారం కావడం కోసం మాంసాహారానికి బ్రిడ్జి వేస్తుంది వెల్లుల్లి వాడు ఒకసారి బాగా వెల్లుల్లి తిన్నాడంటే తర్వాత మెదిగా మాంసంలోకి వెళ్ళిపోతాడు ఒక స్పై అనమాట స్పై ఏంటి సపోజింగ్ పాకిస్తాన్ భారతదేశంలో ఒక స్పై పెట్టింది లేదా భారతదేశం పాకిస్తాన్ లో స్పై పెట్టింది వాడు అక్కడే ఉంటాడు వాడు అక్కడే పెళ్లి చేస్తుంటాడు అక్కడే పిల్లని అంటాడు కానీ వాడు ఇక్కడే వాడు అంటే ఇక్కడికి సమాచారం చేస్తూ ఉంటాడు వాడు ఈజ్ అ స్పై వెళ్ళింది అనేది గాజిక్ అనేది స్పై ఆ మాంసాహారము ఇన్ ద శాకాహారం కింగ్డమ్ కనుక దయచేసి ఎవ్వరు కూడాను వెళ్లి తినచ్చు మీకు తెలియకుండానే మాంసంలోకి వెళ్ళిపోతారు పిరమిడ్ స్పిరిచువల్ సోషల్ మూమెంట్ నో వెందు నో మైక్రోవేవ్ నో ఫైవ్ డేస్ ఓల్డ్ సాంబార్ ఈట్ మోర్ ఫ్రూట్స్ వారానికి రెండు రోజులు మూడు రోజులు కేవలం ఫ్రూట్స్ తీసుకోవాలి ఈట్ మోర్ లిక్విడ్ ఫుడ్ ప్రతిరోజు సాలిడ్ ఫుడ్ తీసుకోవాల్సిన అవసరం లేదు ఒకరోజు సాలిడ్ ఫుడ్ రెండు రోజులు లిక్విడ్ ఫుడ్ మూడో రోజు ఉపవాసం మళ్ళీ ఇంకొక రోజు సాలిడ్ ఫుడ్డు నెక్స్ట్ లిక్విడ్ ఫుడ్డు మళ్ళీ ఉపవాసం దట్ ఇస్ ద రైట్ వే